శ్వేతకేతో మానవోయం మహాన్ పూర్ణాద్భతోద్భవం ఉత్పన్నస్తద్ధతస్యైన సోపి పూర్ణోస్తి మాన్యతాం. కషాయ కల్మషావృత్తోం దరిద్రో బీన ఏవ చ శిథిలీకరోతి యావచ్చ మాలిన్యం భవబంధనం సామీప్య శరణం తస్య తావదీశస్య సంభవేత్ ఈశ్వరస్య సమీపేయ సామర్థ్యమధితిష్ఠతి. టీకా. హే శ్వేతకేతు, మనిషి నిశ్చయంగా గొప్పవాడే. అతను ఈశ్వరుడి నుండి ఉత్పన్నం కావడం వల్ల పరిపూర్ణుడే దరిద్రుడవుతారు. మాలిన్యాల భవబంధనాలను ఎంతగా వగిలించుకుంటే ఈశ్వరుని సామీప్యం అంతగా లభిస్తుంది. ఎవరు ఈశ్వరునికి దగ్గరగా ఉంటారో వానిని సామర్థ్యం యొక్క అధిష్ఠాతగా భావిస్తారు. అరణ్య సాధనాయాం హే బ్రహ్మవిద్యాభిసాధనః బ్రహ్మవేత్త ఆత్మీయం సామర్థ్య జ్ఞాయతాం భృశం విశ్వాసస్తత్ర కర్తవ్యం తచ్చ వర్ధయతానిశం బలిష్ఠతాయై సాహాయ్య యద్యపేక్షేత భిక్ష తత్ సహైవాత్ర చ విజ్ఞేయస్త్వైపోనుగ్రహ సదా అనురూపః పాత్రతాయా లభ్యతే నాత్ర సంశయః. టీకా. అరణ్య సాధనలో బ్రహ్మవిద్యా సాధనలో ఉంటున్న వంటి బ్రహ్మవేత్తలారా, ఆత్మ సామర్థ్యాన్ని అర్థం చేసుకోండి. దానిపై విశ్వాసం పెంచుకోవాలి. సహాయం అవసరమైతే ఈశ్వరుడిని అడగండి. దీనితో పాటే గుర్తించుకోవలసినది ఏమిటంటే పాత్రత అనుగుణంగా నే దైవీ అనుగ్రహం లభిస్తుంది. దీనిలో సందేహం ఏమీ లేదు. విడంబనాద దారిద్ర్యం వైపన్యాంచ విభీషికాః దృశ్యంతే సంకటాని సంసారే యాని తాని తు నిష్కష్టతోదితానిహ చింతన స్యాత్ మన్యతాం దుష్పారిణ్యోదితానైవ భ్రష్టతా మూలకాని చ. టీకా. ప్రపంచంలో దరిద్రత, ప్రమాదాలు, కష్టాలు, బాధలు మొదలైన అనేకనేక సంకటములు దృష్టిగోచరమవుతాయి. ఇవి ఆలోచనలలో నికృష్టతల వల్ల, ఆచరణలో భ్రష్టత పెరిగిపోవడం వల్ల జరుగుతాయి. యథాత్మశోధనేన చాత్మ నిర్మాణకేన వ్యక్తిత్వం వికసేత్తర్హి పాలయనన ఇమాన్యపి. యథా సూర్యోదయే జాతే న జ్ఞాయంతే నిశాచరా కథం బ్రహ్మోదయే జాతే భ్రష్టమాయ విమోహయేత్. వైకారి, ఏ విధంగా సూర్యోదయం అయినప్పుడు నిశాచరులు కనిపించరో ఆ విధంగానే ఆత్మశోధన, ఆత్మ నిర్మాణం ద్వారా వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకుంట్లయితే సమస్త బాధలు మటుమాయమవుతాయి. బ్రహ్మజ్ఞానం లభ్యమైనప్పుడు భ్రష్టాచారానికి తావెక్కడుటుంది. ఉషిభిర్మానవానాం తు దుఃఖదారిద్ర్య కారణం పతనస్య పరాభూతేర్భిన్నత్వమాలోకితం ద్వయోః న్యూనతాం తామపాకర్తుం స్వస్మాజ్ఞేభ్య ఏవ చ వ్యచారయన్ విభిన్నాంస్తాను పాయాన్ విశ్వమంగళాన్. మనుష్యుల దుఃఖదారిద్ర్యాలకు, పతన పరాభవాలకు ఆత్మ పరమాత్మలను వేరువేరుగా చూడటమే నని ఋషులు తెలుసుకుని ఆ లోటును తమలోనుంచి ఇతరుల నుంచి తీసివేయడానికి విభిన్న ఉపాయాల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. దురీభూతస్తు సందేహోయం సమేషాంక విపత్తయా అన్యోత్పాదితాః సంతి యతః మనుష్యభూమికాజన్యే తన్మనుష్యస్య స్వాం దిశాం శోధయిత్వా కఠినం నేతి తథ్యం స పిప్పలాదో మహామతి సగాంభీర్యా యథావోచత్తత్తేషాం స్వమాన్యత. పుష్టాస్యాప్తని సంయుక్తే పరమాత్మని నిశ్చితః సంకటానాం సమాధానే విశ్వాసః సర్వదా.
ద్వితీయాహ్నికచర్యాయాం సర్వే జిజ్ఞాసవశ్చ తే యథార్థ సంతతం పూర్ణసమాధానం చ లేవిరే. తృప్తా తథాపి జిజ్ఞాసా తేషాం నైవ తథా సందర్భేస్మిన్ననేకాశ్చ పృచ్ఛంతి హృది విసృతః. సాధకా సత్రపూర్తే తే నిత్యనైమిత్తికాం తత్థ సాధనాం కర్తు కామసైకతా సంబంధిపూర్వకం.